అనంతపురం జిల్లాలో పేరొందిన RDT స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ రెన్యువల్ చేయకపోవడంతో నిధులు రాక ఆగిపోయాయి. దీంతో ఆ సంస్థకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా ఆగిపోనున్నట్లు సమాచారం అవుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలు RDT స్వచ్ఛంద సంస్థకు మద్దతుగా నిలుస్తాయి. దీనికి సంబంధించి మనం ప్రస్తుతం RDT స్వచ్ఛంద సంస్థకు మద్దతుగా ఇటీవల కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించినటువంటి పొలికేక స్వచ్ఛంద సంస్థ జేఏసీ నాయకులు కుల్లాయప్ప గారు మనతో ఉన్నారు. నమస్తే కుల్లాయప్ప గారు, మీరు RDT స్వచ్ఛంద సంస్థ కోసం చేసినటువంటి ఆందోళన కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. సార్, దీనికి ప్రధాన కారణం?
ప్రభుత్వాలు చేయని విధంగా, అంటే ప్రభుత్వాల కంటే ధీటుగా, అంటే ఈ యొక్క RDT సంస్థ అనేది అనంత ప్రజలకు ఎంతో ముడిపడి ఉండడమే కాకుండా అనంత ప్రజల జీవనాడిగా భావిస్తూ ఉన్నారు. RDT లేకపోతే మేము లేము అనే పరిస్థితిలో ప్రజలు ఉండడం, దాదాపు కొన్ని వేల మంది ఆ యొక్క RDT సంస్థ ద్వారా లబ్ధి పొందడం, ఒక పక్క వైద్యం అయితేనేమి, ఒక పక్క విద్య అయితేనేమి, మరోపక్క హౌసింగ్ నిర్మాణం అయితేనేమి, ఆత్మగౌరవం నిలబెట్టినటువంటి RDT సంస్థని కాపాడుకోవాలి. ఈ యొక్క సంస్థ లేకపోతే మేము లేము అని ఒకే ఒక ఉద్దేశంతో స్వచ్ఛందంగా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి కూడా వాళ్ళకు వాళ్ళే ఖర్చు పెట్టుకొని వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా వెహికల్స్ తీసుకొని చివరికి అన్నం కూడా ఎక్కడ తక్కువ వస్తుందని చెప్పేసి వాళ్ళే ఒక ఏదో చిత్రాన్నం ప్యాకెట్లు కూడా తీసుకొని వచ్చి అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఆకలి బాధలు, కష్టాలు, నష్టాలు. RDT లేకపోతే మేము ఉండలేమనేది ఒకే ఒక్క ధోరణితో ఈ విధంగా జరిగిన పరిస్థితి.
ఇక్కడ మనం ఈ దీనికి సంబంధించిన ఇష్యూను మనం ప్రధానంగా చూసినట్లయితే మొట్టమొదటిసారిగా ఈ ఉద్యమానికి సంబంధించి అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టినట్లు మనకు కనిపిస్తుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత దాదాపుగా ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తలారి రంగయ్య గారు కూడా ఒక పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. ఆయన ఎందుకంటే ఏదైతే RDT స్వచ్ఛంద సంస్థ కార్యకలాపాలు ఏ తాండాలు అయితే ప్రారంభించిందో అక్కడి నుంచి కూడా ఆయన పాదయాత్ర చేశారు. అంటే ఆ తర్వాత కాలంలో అంటే అన్ని పార్టీల మద్దతు ఉన్నప్పటికీ ఎందుకు రెన్యువల్ కాలేదంటారు ఈ కార్యక్రమం, ఈ లైసెన్స్ మనం దీన్ని ఏ విధంగా చూడాలి కులాబ్ గారు?
జనరల్గా ప్రజలు మీరు అన్నట్లు ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీ కూడా ఒక పక్క ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, అనంతపురం జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీ లేదా ముఖ్యమంత్రి కూడా, వీళ్ళంతా కూడా అనంతపూర్ జిల్లాకి తప్పనిసరిగా న్యాయం జరగాలంటే RDT సంస్థ ఉండాలని చెప్పేసి కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే కేంద్రం దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటి సంస్థలు దగ్గర దగ్గర నాలుగు వందల పైచీలకు ఇలాంటి ట్రస్టులను ఆపుతా వచ్చింది. వీటిపైన ఏ విధంగా అభియోగం ఆలోచిస్తూ ఉందంటే, ఒకటి వీళ్ళు మతతత్వంగా ఆలోచించుకొని క్రిస్టియానిటీ డెవలప్మెంట్ చేస్తున్న ఒక చిన్న ఆలోచనతో చేస్తూ ఉన్నారు. మరో పక్క ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైతే ప్రాపర్గా ఇవ్వాల్సిన ఎవిడెన్స్ ఇవ్వలేదు మాకని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పినప్పటికీ రాజకీయ కారణాలతో ఈ యొక్క సంస్థ ఉంటే మతతత్వం ఎక్కువ ఇది అయిపోతుందని బీజేపీ ప్రభుత్వం ఆపుతుందని చెప్పి చాలామంది భావన, ఆలోచన కూడా. కాకపోతే ఆ యొక్క సంస్థ పుట్టినప్పటి నుంచి కూడా ఎక్కడ గ్రామాల్లో కానీ ఇంతవరకు ఇల్లు నిర్మాణం చేస్తారు. ఇల్లు నిర్మాణం చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే దాదాపు ఒక వంద వంద ఇల్లు ఇచ్చినప్పుడు ఆ వంద ఇల్లు కట్టుకున్న తర్వాత సంస్థ అయితే వాళ్ళ వంద ఇళ్ళకి మాత్రమే కావాల్సిన నిధులు మాత్రమే ఇచ్చింటుంది. ఏది చర్చీలు కానీ లేకపోతే మసీదులు కానీ ఇచ్చే పరిస్థితి ఉండనే ఉండదు. అయితే వాళ్ళంతా కలిసి మరీ ఒక మసీదుని తయా మసీదో లేదా చర్చిని కట్టుకోవడం వల్ల RDT సంస్థనే ఈ విధంగా చేస్తూ ఉందని చెప్పేసి పూర్తిగా దీన్ని నియంత్రించాలి, లేకపోతే ఇది క్రిస్టియానిటీ డెవలప్మెంట్ అవుతుందని ఒక వేరే రకమైన ఆలోచనతో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. అంతే తప్ప ఇంతవరకు ఎవరికి హాని కలిగించింది కానీ నష్టం కలిగించింది కానీ RDT సంస్థ లేనే లేదు. అయితే వీళ్ళంతా కూడా నిజంగానే ఈ యొక్క మతతత్వమో లేకపోతే క్రిస్టియానిటీ డెవలప్మెంట్ చేస్తా అంటే సీఎం గారు ఎందుకు వెళ్తారు? సీఎం వెళ్ళాడు, మంత్రులు వెళ్ళారు, స్థానిక ఎమ్మెల్యేలు పోరు, లేదా ఎంపీలు పోరు, వీళ్ళంతా పోతా ఉన్నారంటే ఏంటి? ఇక్కడ జెన్యున్గా జరుగుతూ ఉందని. కాకపోతే కొన్ని ఆరోపణలు దాదాపు ఒక ట్రస్ట్లు ఏవైనా ఉన్నప్పుడు జనరల్గా ఇలాంటి కార్యక్రమాలు నడుపుతూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం లేదా రెండేళ్ళకి ఒకసారి ఒక రెన్యువల్ చేయాలన్నప్పుడు ఒక ఎంక్వైరీ నడుస్తుంది ప్రాపర్గా. ఏంటి సంస్థ ఏం చేస్తుంది, ప్రజలకు నిజంగా మంచిగా చేస్తుంది లేకపోతే నష్టం కలిగిస్తుంది అని చెప్పి ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీ కూడా వన్ టు సిక్స్ టైమ్స్ కూడా ఎంక్వైరీ చేశారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఎంక్వైరీ చేస్తే కూడా ఎక్కడే కానీ పొరపాటు లేని చూపిస్తూ ఉంది. అయినప్పటికీ మీనమేషాలు లెక్క వేయడం వల్ల ఈరోజు ఆక్రోశంతో బాధతో చాలామంది చంటి బిడ్డలను ఎత్తుకొని కూడా కలెక్టరేట్ కార్యక్రమానికి వచ్చిన సందర్భం చూసాము. చిన్న పిల్లల్ని వేసుకొని కూడా మేము చాలా సందర్భాల్లో వచ్చిన వాళ్ళకి అక్కడ భోజనాలు ఉన్నాయి తినండి అంటే కూడా భోజనాలు ఎందుకు, ఫస్ట్ మాకు సంస్థ కాపాడుకోవాలి, సంస్థను కాపాడుకుంటేనే మాకు మనుగడ ఉంటుందని చెప్పేసి అనేక మంది పల్లెటూరు నుంచి పూర్తి గ్రామాల నుంచి చదువుకొని ఏ చదువుకొని ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళు కూడా, చదువుకున్న వ్యక్తులు అంటే ఏదో మాట్లాడుతాను చేస్తాను, చదువుకోని వ్యక్తులు కూడా మాకు ఈ సంస్థ ఉండాలి, చేయాలి, ఈ సంస్థ మా ఇంటి ఇంట్లో ఏ విధంగా ఉంటుందో, సొంత సంస్థ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది, మాకు జీవనాడి ఆ విధంగా భావిస్తున్నారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చేస్తుందో చాలామందికి అర్థం కాని పరిస్థితి. నిజంగా ఎటువంటి మతత్వం సంబంధించి మాత్రం లేనే లేవని చెప్పి మీకు తెలియజేస్తాను.
కులాయప్ప గారు, మనం ప్రధానంగా చూసినట్లయితే ఈ ఎఫ్సిఆర్ఏ నిధుల కోసం దాదాపుగా నాలుగు నెలల ముందే ఈ ఉద్యమం, అంటే ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ రెన్యువల్ చేయాలని కొన్ని పార్టీల నాయకులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, నాలుగు నెలల క్రితమే ఉద్యమం మొదలుపెట్టారు. తర్వాత కాలంలో ఈ ఉద్యమం సమసిపోయినట్లు కనిపించిన నిన్న మీ పులికేక జేఏసీ నాయకుల పిలుపుతో మరోసారి అంటే అనంతపురం దద్దరిల్లిపోయింది. అంటే ఇక్కడితో ఈ ఉద్యమం ఆగుతుందా, లేకపోతే దీని నుంచి RDT స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి మీ ఉద్యమంతో ఏమైనా ఫలితం వస్తుందా? ఒకవేళ ఫలితం రాకపోతే భవిష్యత్తులో ఏ విధంగా అంటే మీరు ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
మేము చాలా సందర్భాలు మీరు అన్నట్టు నాలుగు నెలలు కాదు, దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలోనే బంద్ అయినాయి. రెండు వేలు ఏదైతే లేకుండా రెండు వేల ఇరవై ఒకటి దగ్గర దగ్గర ఇన్ని ఇయర్స్ తర్వాత ఇంత పెద్ద ఎత్తున రావడం
అంటే ఎప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటిలో బంద్ అయి ఉండొచ్చు, కానీ
ఇరవై ఒకటిలో బంద్ అయింది. కాకపోతే పూర్తి స్థాయి ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక ఇంటిలో ఒక పది పది లక్షలు లేకపోతే ఐదు లక్షలు ఉంటాయి. ఆ కొంతవరకు ఈ ఉన్న డబ్బులను గడుపుతామని చెప్పేసి వాళ్ళు కూడా గడుపుతా వచ్చారు. చివరి చేరికి వచ్చేసరికి ఏ విధంగా ఉందంటే ఈ రోజు పరిస్థితి, ఈ నెల దాటితే ఇంక డబ్బులు లేవు, ఈ నెల దాటితే సంస్థ మూసే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు మేము మళ్ళీ బాధపడుతుంది. టెన్త్ క్లాస్ ఎవరైనా మంచి మార్క్స్ వచ్చినప్పుడు, మంచి మెజారిటీ మార్కులు వచ్చినప్పుడు చాలామంది ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడో మంచి మంచి కళాశాలలో చదివించుకుంటూ చేసుకున్న సంస్థ. అదేవిధంగా ఈరోజు ఎవరైనా కానీ ఆర్డిటి ఏదైతే హాస్పిటల్ ఉందో బత్తలపల్లి కానీ లేకపోతే కళ్యాణ దుర్గం కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది పేషెంట్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కరోనా లాంటి టైంలో కూడా ఎక్కడో మనం సవేరణ ఇంకో హాస్పిటల్ చేరితే మంచి బతుకుతాడో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆర్డిటికి వెళ్తే మాత్రం అక్కడ బాగా నీట్గా చూసుకుంటారు, బాగా అక్కడ ఖచ్చితంగా బ్రతికి తిరిగి రాగలుగుతామని ఒక ఆశ కల్పించింది, భరోసాను కల్పించింది ఆర్డిటి సంస్థ. ఇలాంటి సంస్థ ఎన్నో సేవలు అందించిన సంస్థ మీరన్నట్లు ఈ విధంగా ఇటువంటి పరిస్థితికి రావడం మరి ముఖ్యంగా పొలికేక ద్వారాగానే వచ్చింది అని కాదు. కాకపోతే అప్పటికే చాలామంది నిరుత్సాహపడతాం, ఆలోచించడం, లేకపోతే ఇబ్బంది పడతా ఉండడం, వేదిక సరిగ్గా దొరక్కపోవడం వల్ల కొంతవరకు ఆగిన పరిస్థితి. ఎప్పుడైతే మా పెద్దలు కొంతమంది అంతా కలిసి దాసన్న కానీ లేకపోతే హరి కానీ లేకపోతే అక్రప్ప లేకపోతే ఎల్లన్న ఇలాంటి వ్యక్తులు పెద్ద కొంతమంది కలిసి మేమంతా ఒక టీంగా తయారయ్యేదాం, ఖచ్చితంగా గ్రామాల్లోకి వెళ్దాం, గ్రామాల్లో అవేర్నెస్ కల్పిద్దాం, ఇది లేకపోతే ఏ విధంగా ఉంటుంది మన పరిస్థితి తెలియజేద్దామని చెప్పేసి దాదాపు పొలికే కార్యక్రమం అని చెప్పేసి ఇరవై రోజుల క్రితం మేము ఆ స్టేట్మెంట్ ఇచ్చేసి గ్రామ గ్రామాన్ని వెళ్ళాం. వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారాగా పెద్ద ఎత్తున వచ్చారు. మీరు చెప్తే అన్నం వాళ్ళే తీసుకొని మనం ఏదైతే ఎక్కడన్నా అడవుల్లోకి ఏదైనా పనికి పోయినప్పుడు లేకపోతే పొలం పని చేసుకునేటప్పుడు ఇంటి దగ్గర నుంచి సర్దుకూడు తీసుకునే విధంగా వాళ్ళు సర్దుకూడు తీసుకొచ్చి కూడా ఆ పొలికే కార్యక్రమాన్ని ఆ రోజు అందరూ కలిసి దిగ్విజయం. కేవలం నాయకుల ప్రోగ్రామ్ అని మేము చెప్పాను, స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి చేసిన కార్యక్రమం. ఇక్కడ నుంచి మీరు అన్నట్లు ఇక్కడికి ఆగుతుందా ముందుకు పోతుందంటే ఎక్కడ ఆగుతుంది? రెన్యువల్ అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టే పరిస్థితి లేనే లేదు. ఒకవేళ నాయకుడిగా మేము ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛందంగానే రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తప్పనిసరిగా ఉంటుంది. ఇంకా రానున్న రోజులు ఎలా ఉంటుంది, నేపాల్లో ఏ విధంగా జరుగుతూ ఉందో నేపాల్ కంటే కూడా దారుణంగా ఎంపీలు ఎమ్మెల్యేలు ముట్టడిస్తారేమో కూడా మాకు తెలియని పరిస్థితి. మేము మనం చూసాం, అరే ఇన్ని వేల మంది మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒక పదివేలు అనుకున్నాం ఫస్ట్, తర్వాత మేము కూడా పదివేలు కాదు ఇంకా ఏమన్నా వస్తారేమో అనుకున్నాం. కానీ ఒక్కసారికి ఇరవై వేల మంది వచ్చేసరికి పోలీసుల కంట్రోల్ లేదు, నాయకుల కంట్రోల్ లేదు, కేవలం ప్రజల కంట్రోల్లోకే ఉద్యమం నడిచిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి మరొక్కసారి నేపాల్ లాంటి పరిస్థితులు రాకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అనుకూలము కాదు. మాకు ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఏ యొక్క కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. పొలికేక కార్యక్రమం ద్వారా మేము పెట్టింది కూడా ఎక్కడైనా కళ్ళం లేదంటే ఒడ్లు ఎప్పుడన్నా కొట్టాలనుకున్నప్పుడు ఏదైతే మొదలు పెడతామో ఆ రోజు పొలికేక కార్యక్రమం అనుకుని పోలియా అని చెప్పేసి కళ్ళాలు చేస్తారు. ఆ విధంగా పొలికేక మొదలు పెట్టాము అంతే. ఎండింగ్ చాలా ఉంది కదా, ఆగే పరిస్థితి లేదు, ఆగదు కూడా. రెండు వేలు అయిందంటే ఆ రోజు ఆగుతుంది.
ధన్యవాదాలండి. RDT స్వచ్ఛంద సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏ నిధులకు సంబంధించిన అంశంపై మీరు మా స్టూడియోకి వచ్చి విషయాలు షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు కులాయప్ గారు.
Thank you.